నాయనా లోతు, జాగ్రత్తగా విను. నీవు ఏమి చేయాలినంటే, ఇదిగో మనము బంధువులము కనుక నీకును నాకును, నీ పశువుల కాపరులకును నా పశువుల కాపరులకును గొడవ ఉండకూడదు. ఏముండకూడదు? గొడవ ఉండకూడదు. నీవు బంధువే, నేను బంధువునే. నీవు నాకు వరుసగా కుమారుడవైతావో, నేను నీకు నాన్ననవుతాను నైనా. నీకు నాకు గొడవ ఉండకూడదు అన్నాడు. మంచిగా అంటూనే అన్నాడు, ఇదిగో నైనా జాగ్రత్తగా విను, నీవు కుడి తట్టుకుపోతే నేను ఎడమ తట్టుకుపోతాను, నీవు ఎడమ తట్టుకుపోతే నేను కుడి తట్టుకుపోతాను అని చక్కగా చెబుతున్నాడు. ఇక్కడ లోతు గారు ఒక మాట అనాలంటాను నేను. ఏంటి నాన్న? ఇదిగో నేను మా తండ్రిని, కన్న తండ్రిని వదిలిపెట్టాను, నా ఇంటిని వదిలిపెట్టాను, నా దేశాన్ని వదిలిపెట్టాను, మా నాన్నగారి ఆస్తి పాస్తులను వదిలిపెట్టాను, యావద్దాస్తిని వదిలిపెట్టి నీతో వచ్చాను. నీవు నమ్ముకున్న దేవుణ్ణి నేను నమ్ముకున్నాను. నీవు ఎవరి కొరతైతే నిరీక్షణ కలిగి ఉన్నావో ఆ దేవుని కొరకు నేను నిరీక్షణ కలిగి ఉన్నాను. ఎవరిపైనైతే విశ్వాసము కలిగి ఉన్నావో ఆ దేవుని పైన నేను విశ్వాసము కలిగి ఉన్నాను. ఏ దేవుడు నిన్ను ఆశీర్వదించాడో ఆ దేవుడే నన్ను ఆశీర్వదించాడు. నీవు నన్ను వేరుగా ఉండమంటావేంటి? నీవు నన్ను వేరుగా కమ్మంటావేంటి? నీవు ఎడమ తట్టుకుపోతే నేను కుడి తట్టుకుపోతానంటావు, నేను కుడి తట్టుకుపోతే నేను ఎడమ తట్టుకు పోతానంటావు. ఏంటి నీ పరిస్థితి ఏంటి? గమనించేటువంటి మాట ఏమిటంటే ప్రియులారా, వేరుగా ఉండి నీవేమి చేయలేవు. నా కుమారుడా, కూర్చొని వాక్యం వింటున్న వారులారా, నీవు వేరుగా ఉండి ఏమి చేయలేవు. నేను వేరుగా ఉండి ఏమి చేయలేము.